జై శ్రీమన్నారాయణ ఈరోజు వీడియోలో మనం శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన శ్రీ మహావిష్ణువు అష్టావింశతి నామ స్తోత్రమును అర్థంను పఠించడం వల్ల కలిగే ఫలితాలను తెలుసుకుందాం మహాభారతంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని సమస్త పాపాలు తొలగిపోయే శక్తివంతమైన దివ్యమైన కొన్ని నామాలను తెలియచేయమని కోరగా శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు యొక్క ఇరవై ఎనిమిది నామాలతో కూడిన అష్టావింశతి నామస్తోత్రమును అర్జునుడికి బోధించను ఇప్పుడు ఆ శ్లోకం స్తోత్రము అర్థము తెలుసుకుందాం స్తోత్రం అర్జున వాచ కిమ్ ను నామ సహస్రా జపతే చునఃపున యాని నామాని దివ్యాని తాని చాచక్ష్ కేశవ అర్జునుడు కృష్ణుణ్ణి విధంగా ప్రశ్నించను నామాలకు సమానమైన శక్తివంతమైన దివ్యమైన కొన్ని నామాలను తెలియచేయమని శ్రీకృష్ణుని కోరను అప్పుడు శ్రీకృష్ణుడు ఈ శ్లోకం ద్వారా తెలియచేశను శ్రీ భగవానువాచ మత్స్యం కూర్మం వరాహం చ వామనం చ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం పద్ సహస్రాక్షం వనమాలిం హలాయుధం गोवर्धनं हृषिकेशं वैकुण्ठं पुरुषोत्तमं विश्वरूपं वासुदेवं रामं नारायणं हरिं दामोदरं श्रीधरं च वेदाङ्गं गरुडध्वजम् अनन्तं कृष्णगोपालं जपते नास्तिपातकं गवां कोटिप्रधानस्य अश्वमेधसतस्य च कन्यादानसहस्राणां फलं प्राप्नोति मानवः अमयां वा पौर्णमास्याम् एकादश्यां तथैव च सन्ध्याकाले स्मरे नित्यं प्रातःकाले तथैव च मध्ह्ने च जपे नित्यं सर्वपापैः प्रमुच्यते इति श्रीकृष्णार्जुनसंवादे श्रीविष्णो अष्टो विंशतिनामस्तोत्रं सम्पूर्णम् ఇప్పుడు ఈ స్తోత్రానికి అర్థం తెలుసుకుందాం కృష్ణుడు ఈ విధంగా శ్రీ మహావిష్ణువు యొక్క ఇరవై ఎనిమిది నామాలను తెలియచేసి ఈ ఇరవై ఎనిమిది నామాలను ప్రతిరోజు పఠించిన వారికి గోదానం చేసిన ఫలితం కన్యాదానం చేసిన ఫలితం వేయి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితంను పొందుతారని అంతేకాకుండా అమావాస్య పౌర్ణమి ఏకాదశి తిదినాడు నాడు మూడు పూట్లా పఠించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని కూడా సాక్షాత్తు శ్రీకృష్ణుడే అర్జునుడికి తెలియజేశాడు ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన స్తోత్రంను మనం కూడా ప్రతిరోజు పఠించి శ్రీకృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి లైక్ చేయండి ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఈశ్వరి గుడిమెట్ల జై శ్రీమన్నారాయణ